దీపావళి పర్వదినం సందర్భంగా మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గుడిరేవు శ్రీ పద్మల్పురి కాకో ఆలయం సందడిగా మారింది. ఆదివాసీ గిరిజన ఆరాధ్య దైవమైన కాకో అమ్మవారికి గిరిజనులు సాంప్రదాయంగా పూజలు నిర్వహిస్తున్నారు. దసరా అనంతరం ప్రారంభమైన ఈ ఉత్సవాలు దీపావళికు దీపావళి వరకు కొనసాగుతున్నాయి. ఇక ఆలయానికి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాల నుండి వాహనాలలో భారీగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అనంతరం మహిళలు సాంప్రదాయబద్ధంగా వండే పిండి వంటలు చేయగా ఇక ఋషులు గుస్సాడి వేషధారణతో స్టేజ్ ముందు నృత్యాలు చేస్తూ వచ్చినటువంటి భక్తులందరినీ ఆకట్టుకునే విధంగా వింత వేషధారణలతో నృత్యాలు చేయటం ఆనవాయితీ. ఇక కాకో ఆలయం వద్ద గిరిజనులు పూజలపై మరింత సమాచారం మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
ఊర్లు వెలుగుల్లో నిండిపోతుంటే ఆదివాసీ గుండెల్లో గుస్సాడి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. తరాలు మారుతున్నాయి, కాలం కంప్యూటర్ యుగంలో పరుగులు పెడుతుంది. అయినా ఆదివాసీలు మాత్రం వారి సాంప్రదాయాలను వదిలిపెట్టడం లేదు. అనాదిగా వస్తున్న ఆచార వ్యవహారాలను కొనసాగింపే ఈ దండారి. ఆదివాసుల ఆరాధ్య దైవం శ్రీ పద్మల్పురి కాకో ఆలయం వద్ద దండారి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాల గుస్సాడి నృత్యాలు, డప్పు దరువులు, కోలాటాల నృత్యాలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఈ పద్మల్పురి కాకో ఆలయం మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గుడిరేవు గ్రామంలో పుణ్య గోదావరి నది తీరాన కొలువై ఉన్న ఈ ఆలయానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు పక్క రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి ఆదివాసులు తరలి వచ్చి కాకో అమ్మవారిని దర్శించుకోవడంతో మొక్కులు చెల్లించుకుంటున్నారు. దసరా పండుగ తర్వాత దీపావళి పండుగ వరకు అంటే పదిహేను రోజుల పాటు ఈ సాగే దండారి ఉత్సవాలు దీపావళితో ముగుస్తాయి. దీంతో పాటు మనతో పాటు కొంతమంది ఆదివాసీ ఆదివాసీ బిడ్డలు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆ ఈ దండారి ఉత్సవాలు ఎప్పటి నుంచి మొదలవుతాయి, ఆ ఎప్పటి వరకు కొనసాగుతాయి?
కాకోబాయిదే ఈ గురేవు రేవుల అనేది ఈ కాకోబాయి గంగ ఒడ్డుకుంటుంది. దీనే వేడుకుంటారు. దీని నుంచే తీసుకుపోయి వాళ్ళు దేవుణ్ణి చేస్తారు. అక్కడ చేసి ఇదే దేవుణ్ణి ఇదే దేవునికి మళ్ళా వాళ్ళు పూజిస్తారు వచ్చి. ఇది ఆ బాగా ఉత్సవాలైన మా ఈ దేశమే కాదు, దేశం నుంచి ఎక్కడ కూడా ఇటువంటిది దేవుడు అనేది లేదు. మేము ఏదైనా జ్వరం వస్తుందా ఈ దేవుళ్ళకే మొక్కి మాకేమన్నా గోలి అనేది లేదు, ఏదనేది లేదు. అడవిలలో ఉంటాం, అడవిల చెట్ల వాళ్ళకున్నవి కూడా వాళ్ళకున్న శరీరం మీద ఉన్న కెమికల్ కూడా అవి ఒక గోలేసి ఉంటుంది. ఒక జ్వరం వచ్చిందంటే దాన్ని మేము ఇట్లా రాసుకుంటే మా జ్వరం అనేది వెళ్ళిపోతుంది. కాకోబాయి మతి తీసుకొని వీళ్ళని వే దగ్గర పెట్టుకుంటే అటువంటి దేవుడు మాకు ఇది గోండు వాళ్ళకే ఒకటి ఒక ఊర్లే ఆడుకొని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి కోలబొడి అనేది చేస్తారు.
తన సహాయంతో మహారాష్ట్ర తలవాతో నేర్దాగల్ సౌ రూపాయ విరళంగా సమర్పిస్తారు. ఎలవేళల పద్మల్పురి కాకు ఆశీస్సులు ఆలయ కమిటీ తలగిరే ధన్యవాదాలు హంతం.
ఈ ఈ పండుగ లోపల ఏది దీపావళిలో మేము కూర్చుండబెడతాం దాన్ని.
జై సేవ, జై పద్మల్పురి కాకు.
మళ్ళా ఆరు నెలల దాకా ఈ దేవుని దియ్యం, మళ్ళా ఆకడి ఆకడి పోరి అంటాం.
దేవుల బూజు నార్ రాజుల తాలూకా చంద్రపూర్ జిల్లా
అప్పుడే మేము మళ్ళీ ఆరు నెలలు వాడుకొని దీపావళికి దీన్ని పట్టుకొని వేడుకుంటాం.
పద్మల్పురి కాకుండా సేవ భావం తనకు సౌ రూపాయ సమర్పించుతూ
ఈ కాకో కాడికి వస్తాం.
ఓకే, చెప్పండి, మీరు చెప్పండి.
విరళంగా వేన్కు పద్మల్పురి కాకు ఆశీస్సులు పొందినవి.
అయితే ఈ పద్మల్పురి కాకో ఆలయానికి పదిహేను రోజుల ముందు నుంచే ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి, దీపావళితో ముగుస్తాయి.
జై సేవ, జై పద్మల్పురి కాకు.
అంతేకాకుండా ఈ ఇక్కడ ఈ దేవ ఈ కాకో అమ్మవారి ఆలయ ప్రతిష్ట ఏంటి, ఇక్కడికి వస్తే ఎక్కడెక్కడి నుంచి భక్తులు వస్తుంటారు, ఎలాంటి మొక్కులు తీరుతాయి?
నేను పేందర్ దౌలత్రావు, కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్, తిరియన్ మండల తిరియన్ తిరియన్ మండల్, గ్రామం గుండాల.
నేండ్ నహ సహాయవంతుడు మున్నేవార్త రెండవ దాగల్ నేడు పేట్లం రఘు రేవ్జీపేటలో రాందే దక్షిణాబాద్ మండల్ నిర్మల్ జిల్లా వేన్కు పద్మల్పురి కాకు ఆశీస్సులు పొందనేది ధన్యవాదాలు అంతం.
నేను కూడా ఒకప్పుడు రాలేదు కాకోబాయి అమ్మవారంటే. నాకు కూడా పోదామని దర్శనం చేసుకుని పోదామంటే కూడా ఛాయిస్ దొరకలేదు. ఇప్పుడు పోయినసారి నుంచి వెళ్ళి వస్తున్నా.
జై సేవ, జై పద్మల్.
ఇక్కడ కాకబాయి సేవ, అమ్మవారు సేవ చేస్తున్నా. ఇప్పటికి వచ్చి దాదాపు మూడు నాలుగు వారాలు అవుతున్నా ఇక్కడ సేవ చేస్తున్నా కాకబాయిది. నేను ఇక్కడ ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నియమించారు. అయితే ఇతర రాష్ట్రాల నుంచి దేవునికి పూజలు చేసుకోవటానికి మన దండేపల్లి మండలం గుర్రేవు గ్రామం గంగ ఒడ్డుకు కాకబాయి అమ్మవారు వెలిసింది కాబట్టి ఇతర దేశాల నుంచి వస్తారు. కానీ కొంచెం మనకు ఈ కాకబాయి అమ్మవారి మీద ఏంటంటే డెవలప్మెంట్ లేదు. ఈడ ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పటి ఇంతవరకు చూస్తానైతే ఏ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఇక్కడ కాకబాయికి అభివృద్ధి చేద్దామనేది లేదు. ఇప్పటికే రోడ్ సౌకర్యం లేదు, వాటర్ సౌకర్యం లేదు. ఈడ టాయిలెట్ పోదామంటే రూములు లేవు. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారుకు రౌండ్ గ్రౌండ్ లేదు. ఏది లేకున్నా కానీ మేము కమిటీ తరఫున ఇక్కడ గట్టి శబ్దంతో మంచిగా పట్టుబట్టి దీన్ని మాత్రం ఇంకా మంచిగా డెవలప్ చేయాలి. ఈ అమ్మవారు కాకబాయి అమ్మవారు ఇక్కడ ఎక్కడ లేదు కాబట్టి ఇదే పెద్ద దేవుడు మనకు అటువంటిది కాకబాయి అమ్మవారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ ఇప్పటికైతే ఒక్కరికి కూడా ఇట్లా మన మంచిగానే జరుగుతుంది. కానీ మనకు సౌలతులు మాత్రం గవర్నమెంట్ను ఇప్పటికైనా కోరుకుంటున్నా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, ఇప్పుడైనా కొంచెం దీనికి వచ్చి రోడ్డు శాంక్షన్ కానీ, తర్వాత ఇక్కడ బాత్రూములు కానీ, టాయిలెట్ కానీ, ఎందుకంటే మనకు వాటర్ వాటర్ సౌలత్ బాగా కావాలి. జనం మాత్రం ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి దీన్ని గవర్నమెంట్ పట్టించుకొని ఖచ్చితంగా చేయాలని గవర్నమెంట్కు నేను మనవిస్తున్నా.
మొత్తం మీద శ్రీ పద్మల్పురి కాకో ఆలయంలో మాత్రం ఆ భక్తులు మాత్రం తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఆ దసరా తర్వాత పది పది తర్వాత దీపావళి వరకు అంటే పదిహేను రోజుల పాటు ఇక్కడ కాకో అమ్మవారి ఆలయానికి వచ్చి భక్తులు అయితే మొక్కులు చెల్లించుకుంటారు. ఆ ఇక్కడ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తుంటారు. కాబట్టి ఇంకా ఈ ఆలయాన్ని ఇంకా గవర్నమెంట్ ఆ ఏమన్నా గవ ప్రభుత్వాలు ఇవి వీటిపై దృష్టి సారించి ఇంకా కొంచెం డెవలప్మెంట్ చేయాలని అయితే ఆదివాసులు కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్ కుమార్తో సత్యనారాయణ, సిక్స్ టీవీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.